నమస్తే, welcome to C M today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. అయితే కూటమి విజయం తర్వాత వైసీపీలో అనేక మార్పులు వచ్చాయి. వైసీపీకి చెందిన సీనియర్ నేతలు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తులందరూ కూడా ఆ పార్టీని వీడి అటు జనసేనకో ఇటు టీడీపీకో లేదా బీజేపీకో వెళ్ళిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఓ tdp లీడర్ మాత్రం అనూహ్యంగా వైసీపీ లీడర్స్తో కలుస్తున్నారట. ఇంకా చెప్పాలి అంటే ఆ వ్యక్తికి చంద్రబాబు నాయుడు అసెంబ్లీ నియోజకవర్గ టిక్కెట్ కూడా ఇచ్చారు. కానీ ఓడిపోవటం జరిగింది. సో ఆయన్ని నమ్మి టికెట్ ఇచ్చిన బాబుగారికి అన్యాయం చేస్తున్నాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అసలు ఆయన ఓడిపోవటానికి కారణం కూడా ఆయన చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధాలే అంటున్నారు అక్కడి నియోజకవర్గ ప్రజలు. అసలు ఆయనకు కాకుండా మరొక వ్యక్తికి టికెట్ ఇచ్చిండుంటే ఖచ్చితంగా అక్కడ గెలిచేది అని చెబుతున్నారు. ఎక్కడో ఉన్నటువంటి ఆ వ్యక్తిని, మరో ప్రాంతానికి చెందినటువంటి ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ నియోజకవర్గ అభ్యర్థిగా కే నియమిస్తే ఆయన తన చేతులతో తాను చేసిన చాలా తప్పుల వల్ల ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అక్కడ వైసీపీ గెలిచింది. సో వైసీపీ గెలిచింది సరే, మరి ఇప్పుడు ఆయన ఎందుకు ఆ వైసీపీ లీడర్ని కలుస్తున్నారు? వైసీపీ లీడర్తో ఈ tdp లీడర్కున్న పనేంటి? అసలు ఇంతకీ ఈ నియోజకవర్గం ఎక్కడిది, ఏం జరుగుతుంది, ఆ వ్యక్తి ఎవరు, అసలు ఎవరికి టికెట్ ఉంచి ఇచ్చుంటే అక్కడ గెలిచేది? పూర్తి వివరాలను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదొక కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గం. ఒకప్పుడు tdp కంచుకోట అయినా రెండు దశాబ్దాలుగా ఆ ట్రెండ్ మారిపోయింది. ఈసారి ఎలాగైనా లోకల్గా సైకిల్ స్పీడ్ పెంచాలని tdp అధిష్టానం చేసినటువంటి అన్ని ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు సైతం ఫలించలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇంత హవాలో సైతం ఆ నియోజకవర్గంలో tdp జెండా ఎగరేలేకపోయింది. మరి ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి అనుకుంటున్నారా? అదే rajampet అసెంబ్లీ నియోజకవర్గం. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా, రాష్ట్రం మొత్తం కూటమికి జై కొట్టినా, ఓటెత్తినా కూడా ఇక్కడ మాత్రం ఎందుకు తేడా కొట్టిందని ఆరా తీసిన tdp పెద్దలకు షాకింగ్ విషయాలు తెలిసాయట. పార్టీ అభ్యర్థి స్వయం కృతాపరాధాలే ఈ ఓటమికి కారణం అన్న ప్రచారం జోరుగా జరుగుతుందంటున్నారు. rajampeta లో గడిచిన ఐదేళ్లలో tdp కోసం పనిచేసినటువంటి బత్యాల చెంగల్రాయుడును కాదని, ఇటు జగన్మోహన్ రాజు లాంటి నేతని కాదని చివరి క్షణంలో అటు పక్కన ఉన్నటువంటి రాయచోటి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకు టికెట్ ఇచ్చింది tdp అధిష్టానం.
బాలసుబ్రహ్మణ్యం లోకల్ కాకపోయినా ఆయన తండ్రి సుగవాసి పాలకొండరాయుడు మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే కావటంతో రాయచోటిలో శాసించే స్థాయికి ఎదగటంతో ఆ సమీకరణాలు ఇక్కడ కలిసి వస్తాయని అంచనా వేసిన కూటమి టికెట్ ఇచ్చింది. కులాల లెక్కలు, వైసీపీ అంతర్గత పోరు ప్లస్ అయి తమ గెలుపు నల్లేరు మీద నడకే అని tdp ముఖ్యులు భావించినా చివరికి వైసీపీ అభ్యర్థి ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి ఈ నియోజకవర్గంలో గెలిచారు. మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో పదికి గాను ఏడు సీట్లు గెలుచుకున్న కూటమి రాజంపేటలో ఓటమిని మాత్రం ఊహించలేదు. ఇక అధికారంలోకి వచ్చాక సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వ్యవహారంపై పార్టీలో చర్చ జరిగిన అధిష్టానం లైట్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రాజు గ్రౌండ్ వర్క్ చాలా చేశారు. ఒకవేళ రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం జగన్మోహన్ రాజు గాని ఇచ్చుంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కూడా tdp నే గెలిచేది. కానీ చివరి క్షణంలో అసలు ఆయనకే టికెట్ ఇస్తున్నారు అని చెప్పి అనేక ఊహాగానాలు, వార్తలు వచ్చిన తర్వాత సడన్గా ఈయనని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టారు. ఒకవేళ ఈయనకి రాయచోటిలో కానీ టికెట్ ఇచ్చుంటే మేబీ సమీకరణాలు వేరేలా ఉండేవేమో. కానీ తనని రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి తీసుకొచ్చి tdp తప్పు చేసిందే అని చెప్పాలి. ఇక్కడ కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రాజుకి టికెట్ ఇచ్చి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేది. ఎందుకు అంటే ఫైవ్ ఇయర్స్గా జగన్మోహన్ రాజు ప్రజల్లో తిరుగుతున్నారు, గ్రౌండ్ వర్క్ చేశారు. సో ఖచ్చితంగా టికెట్ ఇచ్చుంటే ప్రజలంతా తనకు ఓటు వేయటానికి సిద్ధమయ్యారు. కానీ అనూహ్యంగా మరో ప్రాంతానికి చెందినటువంటి ఈ వ్యక్తిని తీసుకురావటం, అది కూడా రాయచోటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి లీడర్ని తీసుకురావటంతో ప్రజలు ఆయనని నాన్ లోకల్గానే చూశారు. అది కాకుండా ఆయన కూడా కొన్ని తప్పులు చేశారు. నిజానికి ఆయన గ్రౌండ్ వర్క్ సరిగా చేసుకోలేదు, చివరి క్షణంలో ఆయనకి టికెట్ కేటాయించారు, గ్రౌండ్ వర్క్ సరిగా లేదు. ఇది కాకుండా ఆయన అసెంబ్లీ ఎలక్షన్ సమయంలో పోల్ మేనేజ్మెంట్ విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు, గ్రౌండ్ వర్క్ చేసుకోవటంలో ఫెయిల్ అయ్యారు, అంతెందుకు బూత్లో ఏజెంట్స్ని పెట్టే విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు బాలసుబ్రహ్మణ్యం. సో ఈయన చేసినటువంటి స్వయంగా తన చేతులారా తాను చేసినటువంటి ఈ తప్పుల కారణంగానే రాజంపేటలో tdp ఓడిపోయింది. లేదంటే ఖచ్చితంగా గెలిచేది. అది కాకుండా జగన్మోహన్ రాజు కానీ టికెట్ ఇచ్చిండుంటే ఖచ్చితంగా గెలిచేది. అంతెందుకు నేను కూడా స్వయంగా రాజంపేట పార్లమెంటు పరిధిలో తిరగటం జరిగింది. ఆ సమయంలో కూడా నేను విన్నాను, ఒకవేళ రాజం రాజంపేట అసెంబ్లీ టికెట్ ఎవరికి ఇస్తే ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి అని అక్కడ ప్రజల్లో అడిగి తెలుసుకున్న సమయంలో చాలామంది చెప్పిన మాట అదే, జగన్మోహన్ రాజు. ఎందుకంటే తను చేసే సేవా కార్యక్రమాలు కావచ్చు, తను ఉపాధి కల్పించే విధానం కావచ్చు, ఏదైనా కానీ సో ఆ వ్యక్తి కానీ నిలుచొని ఉండుంటే ఖచ్చితంగా ఓట్లు పడేవి అనేది నాకు కూడా అర్థమైంది అక్కడ. కానీ ఈయనను తీసుకొచ్చి టికెట్ టికెట్ ఇవ్వటం వల్ల ఓడిపోయింది. పోనీ ఓడిపోయిన తర్వాత అయినా ఆయనలో మార్పు ఉందా అంటే లేదు. సో ఇప్పటికీ ఆయన అలాగే వ్యవహరిస్తున్నారు. రీసెంట్గా ఇటీవల అన్నా క్యాంటీన్ ప్రారంభం సందర్భంగా రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రాజ్తో ఆయనకు ఒక గొడవైంది. సో జగన్మోహన్ రాజ్తో సుగవాసి చేసిన ఆ రచ్చ జిల్లా tdp లో ప్రకంపనలు రేపుతుంది. పార్టీ జిల్లా అధ్యక్షుడైన జగన్మోహన్ రాజు అన్నా క్యాంటీన్ని ప్రారంభించాల్సి ఉండగా సుగవాసి వెళ్లి బలవంతంగా ఆయన చేతిలో ఉన్న కత్తెర్ని లాక్కొని మరీ రిబ్బన్ కట్ చేయడంతో కలకలం రేగింది. సో ఈ ఈ కలకలం ఇరు వర్గాల క్యాడర్ మధ్య కొట్లాటకి దారితీసింది. చెప్పుకోవటానికి వాళ్ళు రెండు వర్గాలైనా బయట నుంచి చూస్తున్న వారికి మాత్రం అది tdp కార్యకర్తలే పరస్పరం కొట్టుకున్నట్లుగా కనిపించింది. అలాంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడు నేరుగా వైసీపీ నేత ఇంటికి వెళ్లటంపై తీవ్ర స్థాయిలో మండిపడుతుందట లోకల్ క్యాడర్. ప్రత్యర్థి పార్టీ నాయకుల మీద, అది కూడా పవర్లో ఉన్నప్పుడు తీవ్రంగా వేధించిన వాళ్ళ మీద ఈయన గారికి ఎందుకంత ప్రేమ? ఓవైపు మేం పోరాడుతుంటే మరోవైపు ఆయన అలా ఎలా వెళతారు అని మండిపడుతున్నారట రాజంపేట tdp కార్యకర్తలు. ఇదంతా చూస్తుంటే ఎన్నికల టైంలో సుగవాసి మీద వచ్చిన ఆరోపణలు సో ఇదంతా చూస్తుంటే ఎన్నికల టైంలో సుగవాసి మీద వచ్చిన ఆరోపణలు నిజమేనా అనిపిస్తుందని అంటున్నాయి అక్కడ పార్టీ వర్గాలు. సో జగన్మోహన్ రాజు లేదంటే బత్యాల వర్గాలు అప్పుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పేరుకు tdp అభ్యర్థి అయినా ఆ విషయం మర్చిపోయి వైసీపీ కోసం పనిచేశారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఇప్పుడు సీన్ చూస్తుంటే ఆనాటి ఆరోపణల్లో నిజముందని అనిపిస్తుంది అంటున్నారు అక్కడి పార్టీ వర్గాలు, మిగతా tdp leaders. దీంతో సుగవాసి మీద చర్యలు తీసుకోవాలనే డిమాండ్ రాజంపేట tdp లో పెరుగుతుందట. పార్టీ అధిష్టానం ఈ వ్యవహారాన్ని ఎలా డీల్ చేస్తుందో అని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు. మరి మీరేమంటారు? సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అలా మరి ఆకపాటి అమర్నాథ్ రెడ్డి ఇంటికి వెళ్ళటంపై మీ ఒపీనియన్ ఏంటి? నిజానికి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్మోహన్ రాజుకు కానీ అటు బత్యాలకు కానీ టికెట్ ఇచ్చి ఉంటే ఏ విధంగా ఉండేది? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.